హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాకినాడ చీడిగలో ఈ ఇల్లు అమ్మకానికి ఉందండి. కొలతలు twenty seven into forty eight అండి. మొత్తం ఈ సైట్ నూట నలభై నాలుగు గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఇల్లు డబల్ బెడ్రూమ్ కిచెన్ హాల్తో కట్టారండి. ఒకసారి మీరు కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఒకవేళ ఈ ఇల్లు మీకు కొనాలనిపిస్తే కామెంట్ పెట్టండి, మొబైల్ నెంబర్ పెడతామండి. ధన్యవాదాలండి.